అపోస్తులుడైన పౌలు గలతీలకు రాసిన పత్రికలోని మూడవ అధ్యాయము ఓ అవివేకులైన గలతీలారా మిమ్మను ఎవడు భ్రమ పెట్టెను సెలువ వేయబడిన వాడైనట్టుగా యేసుక్రీస్తు మీ కన్నుల ఎదుట ప్రదర్శింపబడిన కదా ఇది మాత్రమే మీ వలన తెలుసుకుని ధర్మశాస్త్ర సంబంధ క్రియల వలన ఆత్మను పొందితిరా లేక విశ్వాసముతో వినుటవలన పొందితిరా మీరింత అవివేకులైతిరా మొదట ఆత్మానుసారముగా ఆరంభించి ఇప్పుడు శరీరానుసారముగా లగుదురా వ్యర్థముగానే ఇన్ని కష్టములు అనుభవించితిరా అది నిజముగా వ్యర్థమగున ఆత్మను మీకు అనుగ్రహించి మీలో అద్భుతములు చేయించేవాడు ధర్మశాస్త్ర సంబంధ క్రియల వలన నా లేక విశ్వాసముతో వినుట వలన చేయించుచున్నాడు అబ్రహాము దేవుని నమ్మెను అది అతనికి నీతిగా ఎంచబడెను కాబట్టి విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులని మీరు తెలుసుకునడి దేవుడు విశ్వాసం మూలముగా అన్యజలను నీతి మంతులుగా తీర్చనని లేఖనము ముందుగా చూచి నీ యందు అన్యజనులందరను ఆశీర్వదింపబడుదురు అని అబ్రాహమునికి సువార్తను ముందుగా ప్రకటించను కాబట్టి విశ్వాస సంబంధులే విశ్వాసము గల అబ్రాహముతో కూడా ఆశీర్వదింపబడుదురు ధర్మశాస్త్రము విధించిన క్రియలకు సంబంధులందరూ శాపమునకు ఉన్నారు ఎందుకనగా ధర్మశాస్త్ర గ్రంథమందు వ్రాయబడిన విధులన్నీ చేయుటియందు నిలకడగా ఉండని ప్రతివాడును శాపగ్రస్తుడు అని వ్రాయబడి ఉన్నది ధర్మశాస్త్రము చేత ఎవడును దేవుని ఎదుట నీతిమంతుడని తీర్చబడని సంగతి స్పష్టమే ఎలయనగా నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును ధర్మశాస్త్రము విశ్వాస సంబంధమైనది కాదు కానీ దాని విధులను ఆచరించువాడు వాటి వలననే జీవించును ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించినట్లు అబ్రాహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు ద్వారా అన్యజనులకు అలుగుటికై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించను ఇందును గ్రోచి మ్రాను మీద వ్రేలాడిన ప్రతివాడును శాపగ్రస్తుడు అని వ్రాయబడి ఉన్నది సహోదరులారా మనుష్య రీతిగా మాట్లాడుచున్నాను మనుషుడు చేసిన వడంబడికై అయినను స్థిరపడిన తరువాత ఎవడునూ దాన్ని కొట్టివేయడు దానితో మరేమయూ కలపడు అబ్రాహమునకును అతని సంతానమునకును వాగ్దానములు చేయబడెను ఆయన అనేకులను గూర్చి అన్నట్టు సంతానములకును అని చెప్పక ఒకని గూర్చి అన్నట్టే నీ సంతానమునకును అనెను నీ సంతానము క్రీస్తు నేను చెప్పినది ఏమనగా నాలుగు వందల ముప్పది సంవత్సరములైన తరువాత వచ్చిన ధర్మశాస్త్రము వాగ్దానమును నిరర్ధకము చేయనంతగా పూర్వనమందు దేవుని చేత స్థిరపరచబడిన నిబంధనను కొట్టివేయదు ఆ స్వాస్థ్యము ధర్మశాస్త్రం మూలముగా కలిగిన ఎడల ఇక వాగ్దానం మూలముగా కలిగినది కాదు అయితే దేవుడు అబ్రాహమునకు వాగ్దానము వలననే దానిని అనుగ్రహించను అలాగైతే ధర్మశాస్త్రం ఎందుకు ఎవనికి ఆ వాగ్దానము చేయబడినో ఆ సంతానము వచ్చే వరకు అది అతిక్రమములను బట్టి దానికి తరువాత ఇవ్వబడను అది మధ్యవర్తి చేత దేవదూతుల ద్వారా నియమింపబడను మధ్యవర్తి ఒకనికి మధ్యవర్తి కాడు గాని దేవుడొక్కడే ధర్మశాస్త్రము దేవుని వాగ్దానములకు విరోధమైనదా అట్లనరాదు జీవింపచేయ శక్తిగల ధర్మశాస్త్రము ఇయ్యబడి ఉన్న ఎడల వాస్తవముగా నీతి ధర్మశాస్త్ర మూలముగానే కలుగును గాని యేసుక్రీస్తునందలి విశ్వాస మూలముగా కలిగిన వాగ్దానము విశ్వసించు వారికి అనుగ్రహింపబడినట్లు లేఖనము అందరినీ పాపములో బంధించను విశ్వాసము వెల్లడి కాకమునుపు ఇక ముందుకు బయలుపరచబడబోవు విశ్వాసం అవలంబింపవలసిన వారముగా చెరలో ఉంచబడినట్టు మనము ధర్మశాస్త్రమునకు లోనైన వారి మైతిమి కాబట్టి మనము విశ్వాస మూలమున నీతిమంతులమని తీర్చబడినట్లు క్రీస్తునొద్దకు మనలను నడిపించుటకు ధర్మశాస్త్రము మనకు బాల శిక్షకుడాయను అయితే విశ్వాసము వెల్లడి ఆయను గనుక ఇక బాల శిక్షకుని క్రింద ఉండము యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు క్రీస్తులోనికి పాప్తిస్మము పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకుని ఉన్నారు ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు దాసుడని స్వతంత్రుడని లేదు పురుషుడని స్త్రీ అని లేదు యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రాహము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు ఇంతటితో అపోస్తులైన పౌలు గలతీలుకు రాసిన పత్రికలోని మూడవ అధ్యాయము పూర్తి చేయబడినది